వైకుంఠ ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని మహావిష్ణువును భక్తి శ్రద్ధలతో పూజించడం, విష్ణు సహస్రనామ పారాయణం చేయడం ద్వారా అపారమైన పుణ్యఫలం లభిస్తుందని శ్రీ కోదండ రామాలయం ఆలయ అర్చకులు శేషభట్టారు అనంతాచార్యులు వెల్లడించారు. ప్రకాశం జిల్లా పుల్లల చెరువులోని శ్రీ కోదండ రామాలయం ఆలయంలో వైకుంఠ ఏకాదశిని అత్యంత వైభవంగా నిర్వహించారు. తెల్లవారుజాము నుంచే భక్తులు పెద్ద సంఖ్యలో ఆలయానికి చేరుకుని ప్రత్యేక పూజలు, ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆలయ ధర్మకర్త కొర్లకుంట జానకి రఘు, ఆలయ అర్చకులు శేషభట్టారు అనంతాచార్యులు ఆధ్వర్యంలో ఉత్తర ద్వార దర్శనం ఏర్పాటు చేశారు. స్వామివారిని విశేషంగా అలంకరించి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. మహిళా భక్తులు భక్తి శ్రద్ధలతో విష్ణు సహస్రనామాలు, వెంకటేశ్వర నామాలను పారాయణం చేయగా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కృప కోసం ప్రార్థనలు చేశారు. వైకుంఠ ఏకాదశి నాడు తమ జీవితాల్లో సుఖ సంతోషాలు కలగాలని, సకల దోషాలు నివృత్తి కావాలని స్వామివారిని భక్తులు వేడుకున్నారు. ఈ సందర్భంగా ఆర్య వైశ్య సంఘ సభ్యులు గజ్వలి శ్రీను, ఉప్పల హనుమంతు, గోపవరపు వెంకట గురునాథం, గోపవరపు చిన్న కేశవులు మాట్లాడుతూ పురాణాల ప్రకారం వైకుంఠ ఏకాదశి రోజున మహావిష్ణువును గరుడ వాహనంపై 3 కోట్ల దేవతలతో కలిసి భూలోకానికి అవతరించిన భక్తులకు దర్శనమిస్తాడనే విశ్వాసం ఉందని తెలిపారు. ఈ పవిత్రమైన దినాన ఉపవాసం ఉండి శ్రీమన్నారాయణుడిని భక్తితో పూజించడం వల్ల సంతాన సౌఖ్యం, దీర్ఘాయువు, ఐశ్వర్యం, మోక్షం లభిస్తాయని చెప్పారు. అలాగే లక్ష్మీదేవి సమేతంగా విష్ణువును ఆరాధించడం వలన మరణానంతరం వైకుంఠధామ ప్రాప్తి కలుగుతుందని వివరించారు. ఈ కార్యక్రమంలో ఆలయ పూజారులు, ఆలయ నిర్వాహకులు, గ్రామ పెద్దలు మరియు భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని వైకుంఠ ఏకాదశి పర్వదినాన్ని భక్తిభావంతో విజయవంతంగా నిర్వహించారు.
జై శ్రీరామ్. ఈరోజు ముక్కోటి ఏకాదశి సందర్భంగా పుల్లల చెరువులో శ్రీ కోదండ రాముల వారికి భజన కార్యక్రమాలు జరిగాయి. ఈరోజు రాత్రంతా ఉపవాసం ఉండి భక్తి శ్రద్ధలతో ఈరోజు మనం వైకుంఠ ఏకాదశి జరుపుకుంటాము. ఈ గ్రామంలో ఉన్న భక్తులందరూ ఈరోజు అందరూ ఒక్కపొద్దులుండి చేతనైనంత వరకు దేవుని ధ్యాస శ్వాసతో మనమందరము ఉండాలని సంవత్సరానికి ఒక్కసారి ఈ ముక్కోటి ఏకాదశి వస్తుంది. అందువల్ల భక్తి శ్రద్ధలతో ఈ ముక్కోటి ఏకాదశిని మనమందరము జరుపుకోవాలని ఆ శ్రీరాముని దయవల్ల మనమందరము కూడా సుఖాలు శాంతులతో వర్ధిల్లాలని కోరుకుంటున్నాము.
ఈరోజు ముక్కోటి ఏకాదశి అంటే ముక్కోటి దేవతలు, 3 కోట్ల దేవతలు వైకుంఠం నుంచి భూలోకానికి వచ్చినటువంటి సందర్భం. అదేవిధంగా మహాభారతంలో శ్రీకృష్ణుడు భగవద్గీతని చెప్పినటువంటి రోజు. ఈ యొక్క ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఉపవాసం ఉండి స్వామివారికి పూజా కార్యక్రమాలు చేసి ముక్కోటి ఏకాదశిని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. మండల కేంద్రమైన పుల్లలచెరువు నెలకొన్నటువంటి శ్రీ కోదండలవారి దేవస్థానం నందు ధనుర్మాస కార్యక్రమాలు ఈ రోజుకి 15 రోజులుగా గ్రామంలో నగర సంకీర్తనతో పాటు ప్రత్యేక పూజలు, అష్టోత్తర నామాలు, ప్రత్యేకమైన పూజలు నిర్వహించుకుంటున్నాం. దీనిలో భాగంగా మరి ఈ రోజున వైకుంఠ ఏకాదశి, అన్ని ఏకాదశిలో కల్లా ప్రాముఖ్యతమైనటువంటి ముక్కోటి దేవతలు ఈరోజు ఇక్కడ స్వామివారి సన్నిధి దర్శనమిస్తారు. ఈ వైకుంఠ ఏకాదశి రోజున ఉత్తరద్వార దర్శనం కోసం భక్తులు వేకుజాము నుండి మరి నేను స్వామిని దర్శించుకోవాలి, నేను స్వామిని ధరించాలి, స్వామికి నా కోరికలన్నీ నెరవేర్చాలని చెప్పేసి స్వాములందరూ కూడా వేకుజాము నుంచి 4 గంటల నుంచి ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవటం జరిగింది. మరి అనంతరం గ్రామంలో నగర సంకీర్తన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ నగర సంకీర్తనలో గోదాదేవి అమ్మవారు, మరి సుదర్శన చక్రం, అదేవిధంగా సీతారామ కళ్యాణ చిత్రపటాలతో పాటు గ్రామ పురవీధుల్లో ఈరోజు నగర సంకీర్తన కాలం హరే రామ హరే కృష్ణ నామ సంకీర్తనతో హోరెత్తించింది. ఈరోజు భక్తులు బ్రహ్మాండంగా తండోపతండాలుగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అదేవిధంగా ఈ మాసం రోజు ధనుర్మాసం మొత్తం కూడాను ఈ కార్యక్రమం నిర్వహించుకుంటాం. మరి భోగి సంక్రాంతి రోజున ఉత్సవమూర్తులతో పల్లకి సేవ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమాలను జరగటం వలన గ్రామంలో ఐక్యత ఏర్పడుతుంది, కులమత భేదాలు విడిపోతాయి. అందరూ కూడా స్వామివారి సేవలో మరి తన్మత్తులవుతూ ఉంటారు. ఈ తన్మత్వంలోనే ప్రతి ఒక్కరు కూడా ఈతి బాధలు తొలగిపోయి ప్రశాంతత కలిగి ఉండాలని, గ్రామంలో అష్టైశ్వర్య భోగభాగ్యాలు కలిగి ఉండాలని, ఏదైతే గ్రామాలకు మరి మంచి చెడు కలగాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాలు చేపట్టడం జరుగుతున్నాయి. ఈ కార్యక్రమం చేపట్టడం వల్ల గ్రామంలో ఒక పండగ వాతావరణం నెలకొంది. ఇట్లాంటి పండగ వాతావరణాన్ని అందరూ కూడా గ్రామస్తులు ఏకకత్వంతో, ఏక మరి అభిప్రాయంతో, క్రమశిక్షణతో మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు మరి కోదండరామ వారి దేవస్థానం తరపున అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్. శ్రీరామ భక్త హనుమానికి.
ఈరోజు ముక్కోటి ఏకాదశి. ముక్కోటి ఏకాదశి అంటే శ్రీ మహావిష్ణుని ముక్కోటి దేవతలు కూడా ఈ ఉత్తర ద్వార దర్శనం ద్వారా దర్శించుకోవడం జరుగుతుంది. అందుకనే మనకు ముక్కోటి ఏకాదశి అని అంటారు. అయితే ఈ వైకుంఠ ద్వారము ఇవాళ వరకు తెరిచి ఉంటుంది. ఈ 15 రోజుల నుంచి కూడా ఈ ధనుర్మాస కార్యక్రమం కూడా మన ఊర్లో అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఇంకా 15 రోజులుగా ఉంది కాబట్టి సంక్రాంతి రోజున స్వామివారికి పల్లకి సేవ ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా భక్తి శ్రద్ధలతోటి మన పుల్లల చెరువులోని కోదండరాముల వారి దేవస్థానంలో జరుగుతున్నాయి కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా భక్తి శ్రద్ధలతోటి కోదండరాముల వారి దేవస్థానానికి వచ్చి అన్ని అక్కడ జరిగే వైభవాలన్నిటి కూడా చూడాలి, చూసి ధన్యం చేసుకోవాలి. మానవ జీవితం దుర్లభమైనది. ఈ మానవ జీవితంలో మన భగవంతుడి సేవ చేసిందే శాశ్వతంగా ఉండేది. ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ భగవంతుడి గురించి తెలుసుకోవడము, భగవంతుడి గురించి వినడము, భగవంతుడి గురించి మాట్లాడుకోవడం ద్వారా మన కర్మ, మన జన్మ ధన్యమవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ ముక్కోటి ఏకాదశి సందర్భంగా తెలుసుకోవాలని తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్.